మహాశివరాత్రి ఆధ్యాత్మిక చింతన వివరం. మహాశివరాత్రి అనేసరికి అందరికీ కూడా చాలా ఉత్సాహం వస్తూ ఉంటుంది. శివ సంబంధమైనటువంటి దేవాలయాలు ఏముంటే అవి దర్శనం చేసుకోవాలని మానసికంగా కోరికతో ఉంటారు. సర్వేశ్వరుడు ఆయన పేరు, అన్ని చోట్ల ఉంటాడు. కాశీయే వెళ్ళాలి, శ్రీశైలమే వెళ్ళాలి అలాంటి భావన అక్కర్లా. ప్రతి చోట ఉన్నటువంటి శివాలయాల్లో మీరు అక్కడ భగవన్నామంతో కాలక్షేపం చేసుకోవడం ప్రధానం. అటువంటి మానసిక ప్రవృత్తినే ప్రదర్శన చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ విధంగా మనసుని లగ్నం చేయడానికి అలవాటు పడాలి. మరి ఇక్కడ కొంచెం శక్తికి మించిన పనులు పెట్టుకుని మళ్ళీ బాధపడటం కూడా మంచిది కాదు. శక్తికి తగ్గట్టుగా ఏదైనా సరే భక్తి మార్గానికి సంబంధించిన వివరాలు చేసుకుంటూ వెళ్ళాలి. అసలు ప్రాతకాలంలో జీవనది స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంది. శివరాత్రి నాడు ప్రాతకాలంలో జీవనదిలో స్నానం చేసి అక్కడి నుంచి నిత్యకర్మానుష్ఠానం పూర్తి చేసుకుని, నిత్యకర్మానుష్ఠానంలో సంధ్యావందనం ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి సకాల సంధ్యావందనం ఆ రోజైనా సరే ముందు ప్రయత్నపూర్వకమైనా సరే చేయాలి. చేసిన తర్వాత దేవాలయానికి వెళ్ళడం, దర్శనం చేసుకోవడం. ఇంకా మనం నిద్ర లేచి అక్కడి నుంచి భగవన్నామంతోనే కాలక్షేపం, ఆ భగవంతుడి యొక్క చింతనతోనే కాలక్షేపం. ఇది ప్రధానమైన ఉద్దేశం శివరాత్రికి. శివరాత్రి కాదు, ఏ వ్రత విశేషంలో అయినా సరే ఆ రోజున ఇతర వ్యాపకాలు ఆపేసేసి, పూర్వం లేదు, ఇప్పుడు మనందరికీ కూడా కర్ణపిశాచి ఒకటి ఆవహించింది. అందరి దగ్గర కూడా సెల్ ఫోన్, ఇది మన ప్రమేయం లేకుండానే మనల్ని పనిచేయిస్తూ ఉంటుంది, అనవసరమైన పనులు చేయిస్తూ ఉంటుంది, అనవసరమైనటువంటి విషయాలు శ్రవణం చేయిస్తూ ఉంటుంది. మళ్ళీ వెంటనే మనం మన మాట కూడా అనవసరమైన విషయాల కోసం చెప్పి తీసుకువెళ్ళి ఉపన్యసించేలాగా చేస్తూ ఉంటుంది. ఆ ఉపన్యాసం, శ్రవణం అన్నీ కూడా ఆపేసేసి అసలు అవకాశం ఉంటే కనుక మ్యూట్లో పెట్టి పక్కన పారేసేయండి. కానీ అదే సైన్స్తో డెవలప్ అయినటువంటి ఆ సెల్ ఫోన్ని జాగ్రత్తగా వాడుకుంటే దాంతో ఇంకా చక్కగా భక్తి కార్యక్రమాల వైపు, పుణ్య కార్యక్రమాల వైపు, సత్కార్యాల వైపు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంది. దాన్ని వాడుకునే విధానాన్ని బట్టి ఉంటుంది అందరికీ కూడా. మనసు ఖచ్చితంగా కట్టడి చేసి అదే సెల్ ఫోన్తో మళ్ళీ మనం కావాలంటే కనుక చక్కగా కాశీ లైవ్ చూపిస్తూ ఉంటారు చూడొచ్చు, ఉజ్జయిని లైవ్ చూపిస్తూ ఉంటారు చూడొచ్చు. మనం ఇక్కడ కూర్చొని అన్ని క్షేత్రాలు తిరగలేం, వెళ్ళాలంటే కాశీ వెళ్తాం, లేకపోతే ఉజ్జయిని వెళ్తాం, లేకపోతే ఇంకో సోమనాథ్ వెళ్తాం, అంతేగా అన్నీ చూడలేం కదా. ఆ క్షేత్ర సందర్శనాలు ఇక్కడే కూర్చొని చేయొచ్చు. జగద్గురువుల యొక్క అర్చనాక్రమాలు, చంద్రమౌళీశ్వర స్వామికి అర్చన చేసినటువంటి భారతీర్థ స్వామివారు, లేకపోతే విధుశేఖర భారతీ స్వామివారు, లేకపోతే గణపతి సత్యనారాయణ స్వామివారు, లేకపోతే ఆ శివరాత్రి మరి ఆయన కంచి విజయేంద్ర సరస్వతి స్వామివారు వాళ్ళ యొక్క విధానాలు చూస్తూ కూడా కాలక్షేపం చేయొచ్చు. మంచి మంచి ప్రవచనకర్తలు శివపురాణం చెప్తూ ఉంటారు, వినొచ్చు. సత్కార్యానికి వాడుకునే విధంగా మనం మనసు కట్టడి చేసి వాడుకుంటే అదే సెల్ ఫోను, సైన్స్ చక్కగా మనకు ఉపయోగపడుతున్నాయి. మనం శివస్తోత్రాలని పారాయణ చేసేందుకు మనం నోరు తిరగచ్చు, తిరగకపోవచ్చు, దానికి సంబంధించిన గ్రంథాలు లభ్యమవచ్చు, అవ్వకపోవచ్చు. కానీ మనకు టెక్నాలజీ ఉంది కాబట్టి శివస్తోత్రాలను కొట్టగానే స్తోత్రాలు వస్తుంటాయి, చక్కగా పెట్టుకుని మన మనసు దానివైపే లగ్నం చేస్తూ హాయిగా ఆ స్తోత్రాలు ఉండొచ్చు. ఇక్కడ ప్రధానమైనది ఏమిటి ఉద్దేశం అంటే మన మనసుని ఆ భక్తి మార్గం వైపు ఆ పరమేశ్వరుని చింతతో కాలక్షేపం చేయడంతో ఈ రోజంతా గడపడమే ప్రధాన ఉద్దేశం శివరాత్రికి ఆధ్యాత్మిక లక్షణంలో. ఇక అనవసరమైన కాలక్షేపాలు చేసేటైతే ఆ పేరు చెప్పి ఉపవాసం చేశామని, లేకపోతే ఏదో సరదాగా విహారానికి వెళ్ళినట్టు నదీ స్నానానికి వెళ్ళొచ్చామని, 10 మందితో మాట్లాడినట్టుంది గొప్ప కోసం మేము కూడా గుడికి వచ్చామని చెప్పి ఎలివేట్ చేసుకుందామని చెప్పేసి ఉద్దేశంతో దేవాలయానికి వెళ్దామని, ఇట్లాంటి ఆలోచనలు వాళ్ళ రోజు ఉండకూడదు. భగవంతుడి దగ్గర కనుక డంభం ప్రదర్శిస్తే ఆయన మన డాంబికాన్ని పూర్తిగా నాశనం చేసేస్తాడు. ఆ నాశనం చేసే ప్రయత్నంలో మనం ఇంకా దెబ్బతిన్నామంటే లేవలేం. కాబట్టి నలుగురు కోసం గుడికి వెళ్ళకూడదు. నా మనసు ఇవాళ భగవంతుడి మీద పెట్టాలి, నా మనసును పూర్తిగా భగవంతుడి యొక్క కార్యక్రమాల కోసమే లగ్నం చేయాలి అని చెప్పేసి ఆ దేవాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళని పట్టుకుని ఫ్రీ లైన్లో పక్కదోవలో వెళ్ళి దర్శనం చేసుకుందాం, వీళ్ళని పట్టుకుని పక్కదోవలో దర్శనం, వాళ్ళని వీళ్ళని పట్టుకోవడం కంటే కూడా పరమాత్మ సన్నిధిలో ఎక్కువసేపు కాలక్షేపం చేద్దాం. అనేక మంది భక్తులు హర హర శంభో అంటూ అరుస్తుంటే ఆ శంకరుడు యొక్క నామాలు మన చెవిలో పడతాయని చెప్పేసి హాయిగా మీరు ఆ ఫ్రీ లైన్లో కాలక్షేపం చేయండి. ఎంతసేపు పడితే అంతసేపు పడుతుంది దర్శనం. ఎక్కువగా దేవుడి దగ్గర సన్నిధిలో కాలక్షేపం చేయండి. దేవుడి దగ్గరికి వెళ్ళి కూడా త్వర త్వరగా వెనక్కి వచ్చేయాలి అనేటువంటి కాలక్షేపం చేయకండి. దేవుడి దగ్గరికి వెళ్ళి నేను త్వరగా వెనక్కి వచ్చేయాలి అనే ఉద్దేశంతో కాలక్షేపం చేయకండి. ఆ దేవుడి దగ్గర కూడా ఫ్రీ లైన్లో చక్కగా నిల్చోండి, ఎక్కువసేపు అక్కడ నిల్చోండి. అక్కడ వేరే ఇతర వ్యాపకాలు, ఇతర కబుర్లు పెట్టుకోకండి. హాయిగా మీరు భగవన్నామం చేస్తూ ఉండండి. జయ జయ శంకర హర హర శంకర అని వాళ్ళు అరుస్తుంటే ఆ శంకరుడు యొక్క నామం మన చెవిలో పడుతుంటే అంతమంది ఒకసారిగా అరిస్తే ఒకేసారి 1000 నామాలు చెవిలో పడేట్టు 1000 సార్లు మన శంకర అనేటువంటి ఫలితం మనకు వస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి అవకాశాన్ని పాడు చేసుకోకండి. ఇంకా మీరు ఎక్కువసేపు లైన్లో నిల్చోలేరు, మీకు ఆర్థిక స్తోమత ఉంది, వాళ్ళు టికెట్ పెడతారు కదా, ఆ టికెట్ కొనుక్కుని ఆ టికెట్ ప్రకారం దర్శనాలు చేసుకునండి. అంతేగాని ప్రతివాడిని సాధారణమైన మానవుడు ఎంత ఏమంటే వాడి జీవితం వాడంత ఎంత గొప్పవాడైతే వాడిని కోసం బతిమాలుకుని అరే నన్ను తొందరగా పంపించరా, లోపల పంపించే ఏర్పాటు చేయరా, తొందరగా వెళ్ళి దర్శనం చేసుకొస్తాను రా అంటూ వాడి చుట్టూ ఒకసారి టైం చూసుకోండి. వాడితో మాట్లాడి వాడిని పట్టుకుని వాడి లోపల దర్శనానికి వెళ్ళడానికి వాడితో ఎంత టైం వేస్ట్ చేస్తారో అంతసేపు కూడా దేవుడి దగ్గర ఉండరు. అంటే ఒక సాధారణ మానవుడి దగ్గర కాలక్షేపం చేయడానికి వీలుగా మీ మనసు పని చేసినంతగా దేవుడి సన్నిధిలో ఎక్కువసేపు కాలక్షేపం చేయడానికి మీ బుద్ధి పనిచేయట్లే వాళ్ళ. ఇదే కాదు, తిరుపతో శ్రీశైలమో ఇంకోటో ఇంకోటో ఇట్లాగే ఆ సైడ్ ట్రాక్లో వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ మానవులు చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, సాధారణ మానవుల చుట్టూ ప్రదక్షిణ చేస్తూ, ఎక్కువ సమయాన్ని వేస్ట్ చేస్తూ అతి తక్కువ సమయాన్ని దేవుడి దగ్గర కాలక్షేపం చేస్తున్నారు. ఆ మైండ్ ట్రాక్ నుంచి బయట రండి. శివరాత్రి నాడు అసలు వద్దు. శివరాత్రి నాడు శివ సన్నిధిలో ఎక్కువసేపు కాలక్షేపం చేద్దాం. శివ సన్నిధి అంటే శివుని యొక్క క్షేత్ర ప్రాకారంలోకి వెళ్తున్నాం. వెళ్ళాక లైను గంట పట్టొచ్చు, 2 గంటలు పట్టొచ్చు, చక్కగా ఫ్రీ లైన్లో నిల్చోండి. ఎంతోమంది భక్తులు హరహర అరుస్తూ ఉంటారు. మీరు కూడా అర్పించండి. హరహర అంటూ మొదలెట్టండి. మీరే జయ జయ శంకర హర హర శంకర అంటే మీరు కూడా అంటుంటే వాళ్ళు కూడా అంటూ ఉంటారు. లైన్లో నుంచిన వాళ్ళంతా, క్యూ లైన్లో నుంచిన వాళ్ళంతా. అటువంటి నామాలు మీ చేతిలో పెడితే ఖచ్చితంగా గ్రహగతుల్లో మీకు మంచి మార్పులు, మంచి ఫలితాలు ఇచ్చే స్థాయి వస్తుంది. ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు, మీ సమస్యలు తీరుతాయి. ఆ పరమేశ్వరుడు బోళాశంకరుడు అనుగ్రహించాడా, ఆయన ఇచ్చే ఫలితాలు అసాధారణంగా ఉంటాయి. మంచి మంచి ఫలితాలు తీసుకోవచ్చు. పురాణాల నిండా అవే కథలు ఉన్నాయి. అలాంటి క్షేత్రంలో ఒకవేళ ఇంకా శక్తి ఉంటే కనుక డబ్బు ఖర్చు పెట్టి మీరు ఏదైనా అక్కడ ఉత్సవ రూపంలో డబ్బులు ఖర్చు పెట్టి అక్కడ దర్శనం చేసుకుంటే తప్పులేదు. భగవంతుడు మనకు ఐశ్వర్యం ఇచ్చాడు, ఐశ్వర్య సత్కార్యం కోసం వాడుతున్నాం కాబట్టి తప్పులేదు అక్కడ కూడా. అంతేగాని ఉచిత దర్శనం కోసం ప్రయత్నం చేయకండి. ఆ రోజున మనం ఉచిత దర్శనం వెళ్తుంటే లైన్లో కష్టపడి నిలిచినాం, వీళ్ళు ఏమిటి వెళ్ళిపోతున్నారు ఇట్లాగా, ఈ వెధవలందరూ కూడా మనకంటే ముందు పక్క నుంచి వెళ్ళిపోయి దర్శనం చేసుకున్నారు, అందరూ తిట్టుకుంటారండి. తిట్టుకోని వ్యక్తి అంటూ ఉన్నాడు అక్కడ. వాళ్ళు ఎదురుకుండా మనం చక్కగా పక్క నుంచి వెళ్ళిపోతుంటే టికెట్లు కొన్నవాడు తిట్టుకుంటాడు, ఫ్రీ లైన్లో వచ్చిన వాడు తిట్టుకుంటాడు. ఎందుకు వాళ్ళ శాపాలు మనం తగలడం? హాయిగా మీరు గమనించుకోండి, తిరుపతిలో కూడా టికెట్లు కొనుక్కునో, సేవా కార్యక్రమాలకు సంబంధించిన టికెట్లు కొనుక్కునో ఫ్రీ లైన్లో వచ్చిన వాళ్ళకు సుఖం ఉంటుంది. ఈ విఐపీలలో సైడ్ నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటున్నాయి, గమనించుకోవచ్చు. ఏదో రకంగా ఇబ్బందులు వస్తూనే ఉన్నాయి. చాలామంది మీరు స్టాటిస్టికల్ అనాలిసిస్ తీయచ్చు, ఆ జోలు మనకు పోవద్దు. ఇదే శివరాత్రి నాడు ప్రాతకాలం నదీ స్నానం చేసిన తర్వాత శివపురాణం ఈ రోజు నుంచి రేపు పొద్దున్న దాకా శివపురాణం చదువుకోవడానికి కాలక్షేపం చేయండి. అదొక ఆధ్యాత్మిక చింతన. శివుడికి అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ఆ జరుగుతున్న దేవాలయాల్లో మీరు కూర్చుని మీరు కూడా అభిషేకం చేసుకోండి, అభిషేక ద్రవ్యాలు తీసుకెళ్ళండి, అవకాశం ఉండి తీసుకోండి. ఇలాగ ప్రశాంతంగా కూర్చుని అభిషేకం చేసుకోవాలంటే రద్దీగా ఉన్న దేవాలయాల్లో కుదరదు. కాబట్టి మన ఇళ్ళ దగ్గరలో ఉన్నటువంటి చిన్న చిన్న దేవాలయాల్లో చక్కగా మనం వాటిని ఎంటర్టైన్ చేస్తే దేవాలయంలోనూ కార్యక్రమాలు చేయించినటువంటి పుణ్యం మనకు వస్తుంది, మనం ప్రశాంతంగా కూర్చుని అభిషేకం చేసుకున్నటువంటి ఫలితం మనకు వస్తుంది. ఇక జాగరణ, శివరాత్రి నాడు జాగరణ విశేషం. లింగోద్భవ సమయం అర్ధరాత్రి సమయానికి వస్తుంది. ఆ లింగోద్భవ సమయం కోసం వెయిట్ చేయాలి. ఆ సన్నిధిలో, శివ సన్నిధిలో లింగోద్భవ సమయంలో కనుక మనం ఉన్నామంటే స్వామివారి యొక్క కృపా కటాక్ష వీక్షణలకి మనం దగ్గర అవుతాం. ఆయన అనుగ్రహిస్తే కనుక అన్ని గ్రహాలు అనుగ్రహిస్తాయి, సమస్యలన్నీ తీరిపోతాయని చెప్పి మొదటి నుంచి కూడా భక్తులకు ఉన్నటువంటి గట్టి నమ్మకం. ఆ నమ్మకం నిజమండి, ప్రత్యక్షం, అది అలా కనబడుతుంది. ఆ తర్వాత ఇక మనం మరొక ముఖ్య అంశాన్ని ప్రస్తావన చేసుకుంటూ వెళ్తే, ఇదే శివరాత్రి నాడు వేదం, వేద శివ శివో వేద వేదాధ్యాయి సదాశివ, వేద మంత్రాలతో ఆ నోటితో ఎప్పుడు వేదమంత్రం ఉచ్చారణ చేస్తున్నటువంటి ఆ వేద పురుషుడు ఎవరైతే వేద పండితుడు ఎవరైతే ఉంటారో ఆ వేద పండితుడు సాక్షాత్తు శంకర స్వరూపమే. వాళ్ళకి నమస్కారం చేసుకోవడం, వేద పారాయణలు ఎక్కడ జరుగుతుంటే అక్కడ చక్కగా వెళ్ళి కూర్చుని ఆ వేదమంత్రాలు శ్రవణం చేయడం కూడా చాలా విశేషం. ఇతరమైనటువంటి వ్యాపకాలు ఆపివేసేసి, ఇతర వ్యవహారాలని కూడా బంద్ చేసేసి కేవలం ఆ శివనామస్మరణ, శివుడి యొక్క సన్నిధి, శివుడి యొక్క నామస్మరణతో కాలక్షేపం, శివకథలు శ్రవణం చేయడంతో కాలక్షేపం, శివుడికి సంబంధించినటువంటి స్తోత్రాలు పారాయణ చేయడంతో కాలక్షేపం. అలాగే ఇందాక చెప్పానే ఆ వాట్సప్, టేప్ రికార్డరు, వీడియోనో టీవీనో ఏదో ఒకటి పెట్టుకుని మొత్తానికి ఆ శివ సంబంధమైనటువంటి స్తోత్రాలను కూడా వస్తుంటే వింటూ కాలక్షేపం చేయడం, శివపురాణం వస్తుంటే వింటూ కాలక్షేపం చేయడం, ఇట్లాంటి సత్కాలక్షేపాలతో మొత్తం చేయండి. శివరాత్రి నాడు చేసే దాన ధర్మాలు చాలా విశేషం. చక్కగా మనం ఇస్తున్న వస్తువు అతనికి చక్కగా ఉపయోగపడుతుంది, అతను మనం గుర్తుపెట్టుకోకల. ఎవరో బీదవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, చూసేవాళ్ళు లేక అనాథల్లాగా వృద్ధాశ్రమంలో చేరిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి తోచిన విధంగా మీరు ఏదైనా ఆహారం పళ్ళ రూపంలోనో ఏదో ఒకటి తీసుకువెళ్ళి ఇవ్వడం, వస్త్రాలు ఇవ్వడం, ఇలాంటి ముఖ్యమైన వస్తువులు ఖచ్చితంగా ఇది వాడుకుంటారయ్యా అన్నటువంటివి. అదే రూపంగా సర్వదేవతా స్వరూపమైనటువంటి గోవుకి ఈ రోజున అర్చన చేయడం, గోవుకి నమస్కారం చేసుకోవడం, అలంకరణ చేయడం, వాటి మూలంగా గోవుకి ఆహారం అందించడం మూలంగా కూడా సమస్తమైనటువంటి గ్రహపీడలు వదిలి, సమస్తమైనటువంటి పితృదోషాలు వదిలి చక్కగా మంచి ఫలితాల దగ్గర అయ్యే అవకాశం ఉంది. శివరాత్రి నాడు పితృదేవతలను ఉద్దేశించి చేసేటువంటి దాన ధర్మాల వలన మనం గత జన్మల్లో చేసినవో లేకపోతే మన పూర్వీకులు చేసినవో ఏవైతే ఉంటాయో అటువంటి పితృదోషాలకు కూడా ఇవాళ రోజున మరి ఉపశమనం లభిస్తుంది. అందుకోసమే ఇప్పుడు అన్ని ఊళ్ళల్లో నడుస్తుందో తెలియదు కానీ కొంత మన ప్రాంతంలో శివరాత్రి నాడు పితృదేవతను ఉద్దేశించి చేసేటువంటి పనులు కొన్ని ఉన్నాయి, వాటిని చేస్తూ ఉంటారు అందరూ కూడా. ఇప్పుడు చాలామంది ఆచరిస్తున్నారు. అందువలన వీటిని గమనించుకుని అందరూ కూడా ఈ ఆధ్యాత్మిక చింతనతో శివరాత్రిని గడపండి. జన్మకో శివరాత్రి అంటారు, ఒక్క శివరాత్రిని అట్లా గడపాలి రాబాయ్ అని అదొక నానుడు ఉంది. అలా ఆధ్యాత్మిక చింతనతో, శివనామ స్మరణతో, శివుడి యొక్క కథాశ్రవణ కాలక్షేపంతో, శివుడి యొక్క కథలు పఠించడం, ఉచ్చరించడం, బోధించడం ఇట్లాంటివి చేయడంతో రోజంతా కూడా గడపడం మూలంగా శివ సన్నిధి దగ్గర అవుతారు, శివుడి యొక్క అనుగ్రహాన్ని పాత్రలవుతారు, ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు పొందుతారు, గ్రహ రూపంలో ఉన్నటువంటి దోషాలను కూడా పోతాయి, చక్కటి జీవితాన్ని గడిపే అవకాశం వస్తుంది. అందరూ కూడా ఈ ఆధ్యాత్మిక చింతనతో కాలక్షేపం చేసి సుఖ జీవితాన్ని పొందుతారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.